ఇక ఉగ్ర చర్యలను యుద్దంగానే పరిగణిస్తామని భారత్ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది. ఉగ్రవాదులు, వారికి మద్దతు పలికే వారికి భారత్ తాజాగా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది. దేశంలో ఇక నుంచి ఎటువంటి ఉగ్రదాడులు జరిగినా అది యుద్ధ చర్యగానే పరిగణిస్తామని స్పష్టం చేసింది. అందుకు తగిన విధంగా స్పందిస్తామని భారత్ ప్రభుత్వం నిర్ణయించినట్లు ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. భారత్ పాక్ల మధ్య తీవ్ర ఉద్రిక్తతలు నెలకొన్న వేళ ఈ కీలక పరిణామం చోటు చేసుకుంది. భారత్లోని సరిహద్దు రాష్ట్రాల్లో సరిహద్దు రాష్ట్రాలపైన పాకిస్తాన్లో డ్రోన్లు, క్షిపణులతో వరుసగా దాడులకు పాల్పడుతోంది. విమానాశ్రయాలు, సామాన్య పౌరులే లక్ష్యంగా దాయాది ఈ చర్యకు దిగుతోంది. ఈ నేపథ్యంలో తాజా పరిస్థితులపై ప్రధాని నరేంద్ర మోడీ ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలోనే రక్షణ మంత్రి Rajnath Singh, chief of defence staff Anil Chauhan త్రివిధ దళాధిపతులతో శనివారం ఉన్నత స్థాయి సమావేశం నిర్వహి నిర్వహించారు. ఇక నుంచి భారత్లో జరిగే ఉగ్రదాడులకు ఉగ్రదాడులకు పెంచి పోషిస్తున్న వారికి, ఉగ్రవాదులకు మద్దతు ఇస్తున్న వారిని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టేది లేదని, అది పా భారత్పై జరిగిన యుద్ధంగానే పరిగణిస్తామని పాకిస్తాన్కు భారత్ గట్టి వార్నింగ్ ఇచ్చింది. అదే ఇంతకుముందే భారత్ భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధంను ఉద్దేశించి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఒక కీలకమైన పోస్ట్ చేశారు. భారత్ పాకిస్తాన్ ఇరు దేశాలు కాల్పుల విరమణకు అంగీకరి అంగీకరించాయి అనేసి ట్రంప్ సోషల్ తన సోషల్ మీడియాలో వెల్లడించారు. ఇందుకు అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ అండ్ మరియు విదేశాంగ మంత్రి మార్క్ రూబియో ఇద్దరు భారత్ మరియు పాకిస్తాన్ విదేశాంగ మంత్రులతోనూ, జాతీయ భారత్ పాకిస్తాన్ జాతీయ భద్రతా సలహాదారులతోనూ గత ఇరవై రెండు గంటలుగా సంప్రదింపులు జరుపుతూ వారిద్దరిని కాల్పుల విరమణకు ఒప్పంజి కాల్పుల విరమణకు ఒప్పుకునేలా చేశారనేసి, ఇరు దేశాలు భారత్ మరియు పాకిస్తాన్ కూడా విజ్ఞతతో సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకున్నారని ట్రంప్ తన సోషల్ మీడియాలో వెల్లడించారు.